హరే కృష్ణ. మనకు కలలు ఎందుకు వస్తాయి? కలలో ఎవరో కనబడతారు, ఎక్కడికో వెళ్తున్నట్టు, ఒక ఎద్దు వచ్చి పొడుస్తున్నట్టు, యాక్సిడెంట్ అయినట్టు చాలా రకాలుగా కనిపిస్తాయి. కానీ అన్నీ గుర్తుండవు, కొన్నే గుర్తుంటాయి. ఆ కళలకు వచ్చింది కదా అని భయం వేస్తుంది. కానీ భయపడిన అవసరం లేదు. ఎందుకంటే అవి గత జన్మలలో మనం ఏ ఏ జీవిలోకి వెళ్ళామో ఎనభై నాలుగు లక్షల జన్మల్లో అందులో ఉండే కోపము, అహంకారము, ద్వేషము, హింస ఇలాంటివన్నీ ఉంటాయి కనుక అవి అలా వస్తుంటాయి. మన లోపల అవన్నీ గత జన్మ వాసనలు ఉన్నాయి కనుక మనకి అలా ఎప్పటికప్పుడు వస్తుంటాయి. దీని వలన మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఆ కర్మలు ఇంకా ఉన్నాయంటే మళ్ళీ మళ్ళీ మనము పుట్టవలసిందే. మళ్ళీ పుట్టకుండా జన్మ తీసుకోకుండా ఉండాలంటే హరే కృష్ణ మంత్రాన్ని ప్రతిరోజు కనీసం ఒక్క మాల జపం చేస్తే దాని వలన మన గత జన్మ కర్మలు తొలగిపోతాయి. ఇప్పుడు కార్తీక దామోదర మాసం. ఈ దామోదర మాసంలో ప్రతిరోజు ఎవరైతే యశోద కృష్ణులకు నెయ్యి దీపం హారతి ఇస్తారో అలాంటి వాళ్ళకి గత జన్మలోని ప్రస్తుత జన్మలో ప్రతి ఒక్క కర్మ పోతుంది. దాని వలన మనకు వచ్చే కలలు, భయంకరమైన దృశ్యాలు ఇలాంటివి కనబడకుండా ఉంటాయి. ఈ హరినామము ఎవరింట్లో అయితే జరుగుతుందో వాళ్ళింట్లో కలలు, భయము, ఆందోళన ఇలాంటివి ఏవి ఉండవు, ప్రశాంతంగా ఉండగలుగుతారు. దీనివల్ల మనకేమీ ఖర్చు లేదు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు రోజుకు ఒక్క మాల హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని చెప్పండి.
మనకి పాము జన్మలో ఉన్నప్పుడు ఆ ద్వేషము, పులి జన్మలో ఉండే అహంకారము ఇలాంటివన్నీ వస్తాయి. కలల్లో కనిపించేవి ఓహో నాకు ఈ కల వచ్చిందంటే నేను గత జన్మలో ఈ వాసనతో ఉన్నాను. వాసన అంటే అందులో ఉండే ఆలోచనలు. ఆ విధంగా అర్థం చేసుకుంటే మనకి ఇలాంటి కష్టాలు కలలు వచ్చినా కూడాను భయపడకుండా ఉంటాం ఈ హరినామాన్ని చెప్తే. దయచేసి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. హరే కృష్ణ. ధన్యవాదాలు.